హాయ్ అండి అందరికీ. ఈరోజు నా వీడియో ఏంటంటే, ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా నేనైతే పొద్దున్నే లేస్తాను. ఇంకా శుక్రవారం రోజైతే చాలా తొందరగా లేస్తానన్నమాట. ఇంకా ముగ్గైతే వేశాను. ఇంకా పొద్దున్నే బ్రహ్మముహూర్తంలోనే నేను దీపం అనేది అయితే వెలిగిస్తానన్నమాట. అందుకనేసి ఇంకా తెల్లవారలేదు, మొత్తం చీకటిగానే ఉంది. ఇది వచ్చేసి టైం ఇప్పుడు వచ్చేసి ఐదు అవుతుందన్నమాట. ఇంకా అంతకంటే ముందే లేచాను. ఇంకా ఇల్లంతా ఊడ్చి మంచిగా తూడ్చేసి ఆ తర్వాత ముగ్గు అనేది వేసాను అనమాట. ఇంకా ఇల్లు చూడండి నీట్గా ఎలా ఉందో, అంతా ఫస్ట్ శుభ్రంగా పెట్టేసుకున్నాక ఆ తర్వాత ముగ్గు అనేది వేస్తాను. ఇంకా నైటే నేను వచ్చి అంట్లన్నీ తోమేసి పెట్టుకొని మంచిగా గ్యాస్ బండ పైన ముగ్గులు వేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి పెడతానన్నమాట. ఇలా పెట్టడం వల్ల మనకి ఇంటికి చాలా మంచిదన్నమాట. ఫ్రైడే రేపనంగా గురువారం నైటు మంచిగా గ్యాస్ పైన ఇలా ముగ్గులు అయితే వేసుకుంటాను. ఇంకా ఇల్లంతా ఇలా నీట్గా పెట్టుకొని ముగ్గు వేసుకున్నాక ముగ్గుల్లో పూలు పెట్టేస్తానండి. గడపకైతే పసుపు కుంకుమ చూసారా, మంచిగా ప్రతి శుక్రవారం పొద్దున్నే గడపకైతే పసుపు కుంకుమ అయితే పెడతానండి. పెట్టడం వల్ల చాలా మంచిదన్నమాట, ఇంటికైతే చాలా మంచిది. ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇంకా అలాగే నేను దేవుడి కోసం అయితే నిన్న అంబలి చేశాను కదా, ఇంకా అంబలి కూడా దేవుడికి పెట్టాలన్నమాట. ఇంకా అంబలితో పాటు బెల్లం పొంగల్ కూడా చేస్తున్నాను, బెల్లం పాయసం. ఇంకా అది ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే ఇది అయిపోతుంది అనమాట. కొంచెం దగ్గరికి గుంజుకుంటే మనకి బెల్లం పొంగల్ అనేది కొంచెం మంచిగా గట్టిగా వస్తుంది అనమాట. ఇంకొక పక్క అయితే వంట అయితే చేస్తున్నా, పిల్లలకి ఇంకా లంచ్ బాక్సులు కట్టాలి కాబట్టి. అలాగే చూసారా, ఇంకా అమ్మవారికి అయితే అన్నీ రెడీ చేసి ఒక పక్కన పెట్టుకున్న అంబలి, అలాగే పెరుగు, సాల్ట్ వేసి, అలాగే ఆనియన్స్ వేసి అంబలి అయితే ఇలా వచ్చిద్దనమాట. మనం తాగేటప్పుడు దేవుడికి పెట్టినాక పెరిగేసి కలుపుకొని కొంచెం లూజ్గా కలుపుకోవాలన్నమాట. వాటర్ కొంచెం వేసి, ఇదేమో బెల్లం పొంగలి, అలాగే కొంచెం పానకం, వడపప్పు, ఇంకా అన్నీ అనమాట. ఇంకా మా కులదేవత వచ్చి చెంచు లక్ష్మి, లక్ష్మీ నరసింహస్వామి అనమాట. అందుకనేసి అమ్మవారు వనదేవత, అడవి తల్లి కాబట్టి ఆమెకి అక్కడే అడవిలోనే ఉంటుంది కాబట్టి ఆమెకు వచ్చేసి అంబలి అంటే ఇష్టం అనమాట. అందుకనేసి ఇంకా అంబలి అయితే చేశాను. అలాగే బెల్లం పొంగల్ కూడా చేసిన. ఇంకా ఈ విధంగా అయితే దేవుడికి అయితే రెడీ చేసి పెట్టుకున్నాండి. ఇంకా పూలు అయితే పెట్టేసి ఇంకా దీపాన్ని అయితే వెలిగించేసి నైవేద్యం చూపించేశాను. ఇంకా అన్నీ దేవుడి ముందు అయితే పెట్టేశానండి. ఇంకా దేవుడి రూమ్ వచ్చి మాది ఇదే అనమాట. ఇంకా దీపాలు అయితే వెలిగించాను. చూసారా ఎంత అందంగా ఉందో, అసలు ఎంత కాంతివంతంగా ఎంత కలగా ఉందో చూసారా. దేవుడి దగ్గర మనం మంచిగా భక్తితోని ఏ పూజ చేసినా కానీ ఆ కళ అనేది పూజ రూమ్కి వచ్చుద్దండి. అట్లా మంచిగా ఉంటుంది కళగా. ఇంకా నేనైతే చాలా భక్తితోని చాలా మంచిగా చేస్తాను అనమాట పూజ అనేది. ఇంకా వాయనం కూడా పెట్టాను, అరటిపండు అలాగే వక్క పువ్వు పెట్టాను అనమాట. నిన్న వెళ్ళి పూలు తీసుకొచ్చాను మంచిగా. పూలకు కూడా చాలా రేటు ఉందండి ఇక్కడైతే, కానీ ఇంకా నేనైతే తీసుకొచ్చుకున్నాను.
మంచిగా రోజు పన్నీర్ రోజు అలాగే వైట్ చామంతి, ఎల్లో చామంతి అని తీసుకొచ్చుకున్నాను. కింద అయితే వెండి దీపాలు వెలిగించాను అనమాట. ఇంకా పైనేమో కామాక్షి దీపం వెలిగించాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా నైవేద్యాలన్నీ పెట్టేసినగా ఇంకా ఇంట్లోకి అయితే నేను ఇందాక అన్నం వండేది చూపించినగా పులిహోర అయితే చేశానండి. ఇంకా ఈరోజు టైం అనేది లేదనమాట, అందుకనేసి పులిహోర చేసేసాను. పులిహోర అయితే ఇంకా లంచ్ బాక్స్కి అయితే పెడతాను. మా పాపకైతే ఇక నేను నూడిల్స్ అయితే చేసి పెడతానండి. పులిహోర వచ్చేసి పాప అంత ఇంట్రెస్ట్గా తినదనమాట. ఇంకా మా వారికి అయితే పులిహోర పెడుతున్నా లంచ్ బాక్స్కి అయితే. ఆయనకైతే పులిహోర ఇష్టమే. ఇంకెందుకంటే ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా పులిహోర పులుసు మనం ముందే చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారితే వేడి వేడి అన్నం వండుకొని ఇలా మంచిగా కలిపేసుకున్నామంటే పోపు పోపు పెట్టేసి సరిపోతుందనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఈ బాక్స్ అయితే నేను రెడీ చేసేసాను. ఎన్ని పనులున్నా పూజ అయితే ఆపనమాట. ప్రతి శుక్రవారం అయితే తప్పకుండా నేను ఇట్లా మంచిగా పూజ అయితే చేసుకుంటా. ఇంకా మంచిగా వంట కూడా చేసుకుంటా అండి. టైం అయితే సెట్ చేసి పెట్టుకుంటా, కరెక్ట్గా అయిపోతుంది, అస్సలకి లేట్ అవ్వదనమాట. ఇంకా మా పాపకు చెప్పాను కదా, నూడిల్స్ అయితే చేసేసాను. నూడిల్స్ చేసేసి పాపకు బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. అలాగే పాపకు స్నాక్స్కి కూడా ఈరోజు స్పెషల్గా మంచిగానే చేసిన. నైట్ వచ్చేసి ఇలా శనగలు నానబెట్టిన అనమాట. గుగ్గిలుగా ఉడకబెట్టేసి పెట్టేశాను. మంచిగా హెల్తీ ఫుడ్డే శనగలు అనేవి. ఇంకా చిన్న పాప అయితే నూడిల్స్ తింటుందనమాట. తనకు కొంచెం లైట్గా జలుబు ఉంది, అందుకనేసి ఈరోజు స్కూల్కి వెళ్ళట్లేదు. పెద్ద పాపకు మాత్రమే బాక్స్ అనేది పెట్టేశాను. ఇంకా ఈరోజైతే నా పూజ అంబలి అలాగే అన్నీ మంచిగా మనస్ఫూర్తిగా భగవంతుడికి అయితే పెట్టుకున్నానండి. ఇక ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి అందరూ క్షేమంగా బాగుండాలంటే మా కులదేవుడికి నేను ఖచ్చితంగా నెలకొకసారి ఇలా అంబలి అయితే పోస్తాను. నైవేద్యాలు వండి పండ్లు అన్నీ పెట్టి పూజ చేసుకుంటానన్నమాట. నార్మల్ వారాలలోనేమో నా దగ్గర ఏముంటే అది నైవేద్యంగా పెట్టి నేను దీపం అనేది వెలిగించుకుంటానన్నమాట. ఇంకొక రోజు ముందే మంచిగా పూజ సామాను కూడా తోమి పెట్టి పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేస్తానన్నమాట. మంచిగా పెట్టుకుంటే తెల్లవారి వెంటనే మంచిగా దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ విధంగా అయితే నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ప్రతి ఫ్రైడే మంచిగా ఇట్లా చేసుకుంటా అండి. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.